వాచి శృణుద్రవీత్యా సర్వతో న శకునే భద్రమావద విశ్వతో న శకునే పుణ్యమావద యాధ్యా పుణ్యేవ లక్ష్మీః పుణ్యామేవ లక్ష్మీం సంభావయతి లక్ష్మీం సంస్కృతి యత్పుణ్యం నక్షత్రం తద్భట్ కుర్వేత విషం యదా వై సూర్య ఉదేది అధనక్షత్రనైతి యావత్ తత్ర సూర్యో గచ్చేత్ యత్ర జగన్యం పశ్యేత్ తావత్ కుర్వేదత్కారి స్యాత్. తాని వా ఏతాని నక్షత్రాణి యాన్యేవ అవదన్నం పెట్టుకొట్టు యాన్యేవ నక్షత్రాణి తేషు కుర్వేదత్కారి స్యాత్. కొట్టవా? తేషు కుర్వేదత్కారి స్యాత్. తాని వా నీ ఇష్టం తాని వాయేత నవ నక్షత్రాణి బ్రువామహే సోమం స్వస్తి భువన సరస్వతి బృహస్పతి ఆడబిడ్డేది ఓం సం బృహస్పతి స్వస్తి ఆదిత్యాసో భవంతు నః. ఆదిత్య ఉదయని పెట్టు చెల్లె కొడుతుంది. ఆదిత్యోదయనీయ పత్యా ఏవ్రేంద్రపత్యాం స్వస్తిమభ్యుద్యంతి స్వస్తి న ఇంద్ర రుద్ధస్రవాః స్వస్తి న పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దదాతు స్వస్తి నో బృహస్పతిర్దదాతు. శుక్రాంగారకబుధ బృహస్పతి శనైశ్వర రాహుకేతు సోమ సహితాదిత్యా పురోగా సర్వే గ్రహా ప్రియంతాం తిథికరణ ముహూర్త జన్మ నక్షత్రాదిగ్దేవతా ప్రియంతాం నైరుత్యాం దిశించేతో శామ్యంతు ఘోరాని శామ్యంతు పాపాని శామ్యంతి దేహ తదనుకలశే శుభానువర్తంతాం శివారుతవः సంతు శుభావోషధయः సంతు శివా వనస్పతయः సంతు. అహోరాత్రే శివే స్యాతాం ఉత్తరే శుభకర్మణ్య విఘ్నమస్తు ఉత్తరోత్తర మహావిరుద్ధిరస్తు ఉత్తరోత్తరం క్రియా శుభా సంపద్యతాం. అగ్నిపురోగా విశ్వే దేవా చ ప్రియంతాం మాహేశ్వరి వియోగా మాతర ప్రియంతాం ఇంద్రపురోగాః మరుద్గణాః ప్రియంతాం వశిష్ఠపురోగా ఋషిగణాః చ ప్రియంతాం శ్రీ విష్ణుపురోగా సర్వే దేవా చ ప్రియంతాం ఆదిత్యపురోగా సర్వే గ్రహాశ్చ ప్రియంతాం ఋషే చందాగంసాచార్య వేదా యజ్ఞ దక్షిణా చ ప్రియంతాం బ్రహ్మ చ బ్రాహ్మణా చ ప్రియంతాం బ్రహ్మ విష్ణు మహేశ్వరేణ ప్రియతాం శ్రద్ధా వేదే ప్రియతాం ప్రియతాం భగవాన్ స్వామి మహాసేనః ప్రియతాం భగవాన్ పితామహః ప్రియతాం భగవాన్ ప్రపితామహ సత్యా యదా సంతు పుణ్యా కాలవాచంతాం ఉద్గా దేవశకనే సామగాయసి బ్రహ్మపుత్రైవ సవనేషు జగంససి ఋషే ఏవ వాచి సముద్రవేత్యా సర్వతో న శకునే భద్రమావద విశ్వతో న శకునే పుణ్యమావద యాజ్యయా జగద్రవతీర్వే యాజ్యా పుణ్యేవ లక్ష్మీః పుణ్యామేవ లక్ష్మీం సంభావయతి లక్ష్మీం సంస్కృతే యత్పుణ్యం నక్షత్రం తద్భట్ గురువేదోపవిషం యదా వై సూర్య ఉదేతి అధునక్షత్రనైతి యావత్ తత్ర సూర్యో గచ్చేత్ యత్ర జగన్యం పశ్యేత్ తావత్ గురువేదత్కారి స్యాత్. తాని వా ఏతానమ నక్షత్రాణి యాన్యేవ దేవ నక్షత్రాణి తేషు గురువేదత్కారి స్యాత్. ఓం పుణ్యాహం పట్టుకో ఓం పుణ్యాహం భవంతో గట్టిగా పట్టుకో ఓం పుణ్యాహం భవంతో బ్రువంతో ఈ చేత పట్టుకో ఓం పుణ్యాహం భవంతో బ్రువంతో ఓం పుణ్యాహం ఏవంత్రి ఓం స్వస్తి వాయుపబ్రువామహే సోమం స్వస్తి భువన సస్వతి బృహస్పతిం సర్వగణం స్వస్తయే స్వస్తి ఆదిత్యాసు భవంతు నః ఆదిత్యోధైర్యः పత్యాయ వృందవత్యాం స్వస్తిమభ్యుద్యంతిః స్వస్తి నేంద్రో వృద్ధస్రవాः స్వస్తి న పూషా విశ్వవేదాः స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి న బృహస్పతిర్దదాతు. ఓం స్వస్తి న ఇంద్రో వృద్ధస్రవాः వృద్ధ్యాస్మహవై అవసోపసద్య మిత్రం దేవం మిత్రం దేవనస్తు విశ్వతమాతుః దశదిన కర్మ ఊనమాసికా సమయే గృహశుద్ధ్యర్థం దేహశుద్ధ్యర్థం జ్ఞాతి దశదిన సూతక దోష పీడా పరిహారార్థం దశదిన సూతక దోష పీడా పరిహారార్థం విశ్వతమాతుః దశదిన కర్మ సమయే గోపంచకేన గోక్షీరేణ కర్మణ పుణ్యావాచనం కరిష్యే అన్నట్టు అంటారా? చదువుకుంటూ పోవాల అంటారా? మనసులో అనుకోండి. మమ మాతృ దశదిన కర్మ ఓన మాసిక సమయే జ్ఞాతి సూతక, జ్ఞాతి అంటే పాలు, జ్ఞాతి దశదిన సూతక దోష నివారణ అర్థం మమ గృహే మమ మాతృ మరణ సమయే స్థిత తిథి వార నక్షత్ర ఘడియ దోష నివారణ అర్థం దహన సమయే తిథి వార నక్షత్ర దోష నివారణ అర్థం మమ మాతృ దశదిన కర్మ ఓన మాసిక సమయే గృహ శుద్ధ్యర్థం దేహ శుద్ధ్యర్థం గోపంచకేన గోక్షీరేణ కర్మణ పుణ్యాదానం కరిష్యే. పుణ్యాహం దీర్ఘమాయురస్తు శిరస్యభిమంత్ర్యాః. అట్ల పట్ల గట్టిగా పట్టుకో, అందరం పట్టుకోవాలి. పట్టాల గోత్రాభివృద్ధిరస్తు మండల వంశాభివృద్ధిరస్తు శాంతి పుష్టి సృష్టించాస్తు ఇష్టమత మాతు దశదిన కర్మ ఊనమాసికా సమయే గృహశుద్ధ్యర్థం దేహశుద్ధ్యర్థం సర్వదోష నివారణార్థం గోపంచకేన గోక్షీరేణ కర్మణః పుణ్యావాచనం కరిష్యే. పట్టుకో. ఓం పుణ్యాహం దీర్ఘమాయురస్తు వామ దక్షిణ హస్తాభ్యాం దక్షిణోత్తర కలశ పద్గృహీత్వా వృద్ధిం భవంతో బ్రువంతో. ఒక బకెట్ నీళ్లు పెట్టి రావు పిండి పెట్టు. ఓం వృద్ధిం భవంతో బ్రువంతో వృద్ధ్యతాం వృద్ధి సమృద్ధిరస్తు ముఖవోం ముఖ సమృద్ధ్యాః స్వస్తి పుణ్యాః సమృద్ధిరస్తు వర్షశత సంపూర్ణమస్తు శాంతి పుష్టి సృష్టిం చాస్తు పునరతు గోబ్రాహ్మణేభ్య శుభం భవతు సర్వసంపదస్తు యత్తిరకం నిక్షిప్యాః శుచీవో హవ్యామరిదశుచేనాభం శుచిమినోమ్యర్జరకం శుచిభ్యః ఋతేన సత్యమృతా వయం శుచిః జన్మానస్యే పావకాః అగ్నిశుచివ్రతమశుచిరి ప్రసుగవిః శుచిరోదదా ఉదః ఉదగ్నేశే శుక్రాభ్రాజం దైరధి తవ జ్యోతేకం సత్యేహం ఏతోర్వింద్రం సవాహ శుద్ధం శుద్ధేన సామ్నా శుద్ధే రుద్దేర్వావృద్వాంసం శుద్ధాశీర్వానుమత్తు ఇంద్రశుద్ధో హినోరయం శుద్ధో రత్నాని దాసురే శుద్ధో రుద్రాని జిజ్ఞసే శుద్ధో వాచం శ్వాససే బ్రాహ్మణే సముదకమిదం తేన దేవాపవిత్రేణ ఆత్మానం గుణతే సదాః తేన సహస్రధారేణ పామాన్యవనందుమం రాజాపత్యం పవిత్రం శతోధ్యాముఖమిరణ్మయం భూతం బ్రహ్మ పునీమహి ఇంద్రసునీతి సహమా పునాదు సోమస్యస్య వరుణసమీప్యా యమో రాజా బ్రహ్మణాపి పునాతు మాం జాతవేదామూర్జయంతాం పునాతు మాం ఇది మాధ్యమం కృత్వా ప్రాజ్యాం దేవా ఋత్విజో మాధ్యయంతాం దక్షిణాయాం దిశమాసా పితరో మాధ్యయంతాం ప్రతీచ్యాం దిశ గృహాః పశవో మాధ్యయంతాం ప్రతీచ్యాం దిశ్యాపవో సుతయో కనకద్దుకో చిన్నగమునికి తమ్మునికి అది సాయిలటి. ఓం పుణ్యాహం దీర్ఘమాయురస్తు శిరస్య విమంత్ర్యాః సోమనస్యమస్తు హృదయే విమృశ్యాః అక్షతాం చారిష్టాం చాస్యేవం త్రిః. ఓం అర్చత ప్రార్థత ప్రియమేదాసో అర్చత అర్చంతు పుత్రకావు తపనున్న దృష్ణవర్చదాః అర్చత ప్రార్చదాః గంధద్వారాం తమునికి గంధద్వారాం దురా కళ్ళకద్దుకో సాయిలు. ఓం పవిత్రం ధృత్వా ఈ వేలుకు పెట్టుకోండి. పవిత్రం ధృత్వా నేత్రాచమనం కృత్వా తిలదర్భతండులైహిరణ్యం గృహీత్వా అంతే.
ఏలుగు పెట్టుకో నువ్వు.
తిలదర్భతండులైహిరణ్యం గృహీత్వా సమస్త సంపత్వామాభ్యేదవ సముద్రావలుల ధూమకేదవ అపార సంసార సముద్ర సేతవ పునంతు బ్రాహ్మణ పాదమాంసవ ఆదివ్యాధి అరుణోణ మృత్యుదారిద్ర్యనాశనం శ్రీపుష్టికీర్తం వందే విప్రశ్రీపాద పంకజం విప్రోక దర్శనాదీక్షయంతే పాపరాశయ వందనా మంగళ వ్యాప్తి.
పెట్టుకో ఏలు కట్టి ఇట్లంటావు.
రాజమ్మ రామమ్మ ఐలమ్మన రాజమ్మ రామమ్మ యజ్ఞమ్మ దాసస్యాః యజ్ఞమ్మ దాసైః ప్రథమ రూపైకత్వం. యాత్రం లేకపోతే మేము యజ్ఞం అని చదువుతాం. యజ్ఞం అంటే అది విష్ణుమూర్తికే పోతుంది, దీని కర్త ఆయనే కాబట్టి అట్లా. ఓం పుణ్యాహం దీర్ఘమాయురస్తు శిరస్యభిమంత్ర్యాః ఓం సోం శ్రీ ఓం ఓం వస్వాహ కర్తుమధికార సంపదస్తి భవంతో బ్రువంతు కర్తుమధికార సంపదస్తి భవంతో బ్రువంతు కర్తుం భవాధికార సంపదస్తు కలగద్దుకో.
మనకు తెలియదు.
పవిత్రం ధృత్వా నేత్రాచమనం కృత్వా తిలదర్భతండులైహిరణ్యం గృహీత్వా అంతే. తిలదర్భతండులైహిరణ్యం గృహీత్వా చెప్పు తిరుగుతారా? తిరగలుగుతారా? నిలబడి ప్రదక్షిణ చేస్తారా?
చేస్తారు ముగ్గురు.
పవిత్రం నువ్వు కూర్చో చాతనైతే. రైట్.
నువ్వు కూడా తిరగన్నా,
పవిత్రం ధృత్వా నేత్రాచమనం కృత్వా
నువ్వు కూడా తిరుగు.
నీ ఇష్టం. కొంచెం అట్లా చేసిన అవ్వ ఏమనుకోదులే మంచిగా.
కర్తమధికార సంపదస్తి భవంతో బ్రవంతో కర్తమధికార సంపదస్తు పవిత్రం కృత్వా నేత్రాచమనం కృత్వా సరిపోతుంది. దగ్గర జరుపుకోయి ఆ కుర్చీలు జరుపు. కర్తం తవాధికార విష్ణుత మాతృపితామహి ప్రపితామహ్యై ప్రథమ రూపై రాజమ్మదాసై పడ్డాలగోత్రై రాజమ్మ రామమ్మ యజ్ఞమదాసై ప్రథమ ద్వితీయ తృతీయ రూపై కర్తుమధికార సంపదస్థితి భవంతో బ్రువంతు కర్తుం తవాధికార సంపదస్తు ప్రథమ రూపై విష్మత మాతు దశ దిన కర్మ పూర్ణమాసికా సమయే విష్మత మాతృకర్మ కరిష్యే. దగ్గర నీళ్లుండే ఇక్కడ విష్మత మాతృకర్మ కరిష్యే తీసుకురా అక్కడ ఉన్నది. విష్మత మాతృకర్మ కరిష్యే కర్తుమధికార అవధానం పెట్టండి. ప్రథమ రూపస్యాహ విష్మత మాతృపిత పిడికిలు విష్మత మాతృపిత సాయి మీ ఇద్దరు కట్టొస్తా. కర్తుమధికార సంపద వదిలిపెట్టండి. ప్రథమ రూపస్యాహ అవధానం పెట్టండి. ప్రథమ రూపస్య ఊనమాస్గామృతాః క్యామసరార్థం కరిష్యే అవ ఫోటో దండం పెట్టండి. పురవార సంఖ్యం కాదు, పురవార సంఖ్యానాం విశ్వేషాం దేవానాం శ్రాద్ధ సంరక్షక శ్రీ మహావిష్ణుచ్చ పిడికిలు శ్రాద్ధ సంరక్షక శ్రీ మహావిష్ణుచ్చ యవాగ్రేణ అష్టాగ్ని సంపూర్ణార్చనమస్తు చేగిందికి కర్తుమధికార సంపదస్తి భవంతో బ్రువంతో కర్తుం తవాధికార సంపదస్తు అన్నది మీదుకుండాలి. కర్తుం తవాధికార సంపదస్తి భవంతో బ్రువంతో కర్తుం తవాధికార సంపదస్తు. కళ్ళు మూసుకుని మనసులో నారాయణ నారాయణ అనుకోండి. కర్తుమది నారాయణ నారాయణ అనుకోండి. కర్తుమధికార సంపదస్తి భవంతో బ్రువంతో కర్తుం తవాధికార సంపదస్తు నారాయణ స్మరణం కృత్వా పూర్వవర్షంజ్ఞానం విశ్వేషాం దేవానాం శ్రాద్ధ సంరక్షక శ్రీ మహావిష్ణుచ్చ యవాగ్రేణ అష్టాగ్ని సంపూర్ణార్చనమస్తు విష్మత మాతుః పడ్డాలగోత్రైః రాజమ్మ రామమ్మ యజ్ఞమదాసైః ప్రథమ ద్వితీయ తృతీయ రూపైః దాసైః కర్తుమధికార సంపదస్తి భవంతో బ్రువంతు కర్తుం దవాధికార సంపదస్తు విష్మత మాతృపితామహి ప్రపితామహ్యైః పటాలగోత్రైః రాజమ్మదాసైః పదో పితామహి ప్రపితామహ్యైః రామమ్మ యజ్ఞమదాసైః కర్తుమధికార సంపదస్తి భవంతో బ్రువంతు కర్తుం తవాధికార సంపదస్తు ప్రథమరూపైః పూర్ణమాసికా సమయే దశదిన కర్మ పూర్ణమాసికా సమయే యుష్మతు మాతృకర్మ కరిష్యే ఆమపారణ విధానేన యుష్మతు మాతృకర్మ కరిష్యే కర్తుం అధికార సంపదస్తి భవంతో బ్రువంతు కర్తుం తవాధికార సంపదస్తు మమ అనుకోని అవో దండం పెట్టండి. కర్తుం తవాధికార సంపదస్థితి భవంతో బ్రువంతు కర్తుం తవాధికార సంపద నీళ్ళు పెట్టినప్పుడు ఆడబిడ్డ కర్తుం తవాధికార సంపదస్థితి భవంతో బ్రువంతు. కళ్ళు మూసుకొని నారాయణ నారాయణ అనుకోండి. నారాయణ స్మరణం కృత్వా మూడు కాకులు నారాయణ స్మరణం అధికార సంపదస్తి భవంతో బ్రువంతో కర్తుం తవాధికార సంపదస్తు ప్రథమ రూపైః విష్ణుమధు మా మంచి నారసింహ అచ్యుత జనార్దన ఉపేంద్ర హర శ్రీకృష్ణ పర బ్రహ్మణే నమః. మమ మాతృ శాశ్వత విష్ణులోక స్వర్గలోక ఫల వ్యాప్యర్థ సిద్ధ్యర్థం మమ మాతృ దశదిన కర్మ సమయే విష్ణు రూపేణ బ్రాహ్మణై పాదౌ ప్రక్షాళనం కరిష్యే. అమ్మకు నమస్కారం చేసుకోండి. కర్తుమధికార సంపదస్థితి భవంతో బ్రువంతో కర్తుం తవాధికార సంపదస్థ. భగవద్గీతలో మీ కృష్ణుడు ఏమన్నాడు? అసలు ఏడవద్దన్నాడు తెలుసా? ఏడవద్దన్నాడు. తల్లి చచ్చిపోయినా తల్లి భవంతో బ్రువంతో కర్తుం తవాధికార సంపదస్థ ప్రథమ రూపస్యాః విష్ణుమతు మాతృపితామహి ప్రపితామహ్యైః. మళ్ళొకసారి అనుకోండి కళ్ళు మూసుకొని. అక్రోధనై శౌచపరై సతతం సత్య వాదిభి భవితవ్య భవతు భిక్ష మయాచ. అంటే నేను మీ అందరూ ఉన్నంత వరకు 100 ఏళ్ళ వరకు మా అమ్మ నీకు బియ్యం ఇచ్చుకుంటూ ప్రమాణం చేసినట్టు. ఏడాదికోసారి లేచి అక్కడికి ఇవ్వండి. వస్తావు అక్కడికి? వస్తారు వస్తారు. కొంచెం ఉంటాయి దాని చతురస్ర చిన్నగా అలుకు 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 కొంచెం తీసుకో. కర్తం తవ అధికార సంపదస్థితి భవంతు ఈడ ఈడ కర్తం తవ అది గుణం కలుకు చేయగడుకు. దేవపాద్యస్థానే చతురస్ర మండలాకారం కృత్వా తీసుకో. రెండు దిక్కుల బియ్యం. దేవపాద్యస్థానే చతురస్ర మండల ఇక్కడ అలికిన దాని మీద వేయాలి. దేవపాద్యస్థానే చతురస్ర మండలాకారం కృత్వా పాద్యస్థానే ఇదమిదమాసనం కుశాసనం నువ్వులు గంధమే. ఇదమిదమాసనం కుశాసనం ఇమే అక్షతాః అయం గంధః దక్షిణాగ్రే కుశాః ఇస్తరిటి. యవార్గ్రేణ అష్టార్గ్ని తీసుకో. యవార్గ్రేణ అష్టార్గ్ని సంపూర్ణార్చనమస్తు. స్వాగతం స్వాగతం మధ్య బియ్యం తీసుకో, చేతిలో పోసుకో, ఇట్లా దారపోయి కాళ్ళ మీద కడుగు. తమ్ముని పట్టుకో. నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణ ఇంకా మకాన జగద్దితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. నిరీక్షసి మహారాజన్ సర్వతీర్థావగాహనం సరిపోతుంది. విప్రపాద వినిర్ముక్తం దోయం 2000 కంటే విప్రపాద వినిర్ముక్తం దోయం శిరసిధారయ నమో బ్రహ్మణ్య దేవాయ చేపట్టు. ముగ్గురు తమ్ముల మీద నువ్వు చల్లుకో. అన్నొక్కడే అన్నొక్కడే ముగ్గురు అట్లే కూర్చో. ఆ తమ్ముడు ఇక్కడ ఇక్కడ ఇంక పోస్తా పట్టు. ఇక్కడ ఇక్కడ ఈ తమ్ముడి మీద చల్లు, నువ్వు చల్లుకో. దేవపాద్యస్థానే నువ్వు రైట్. మళ్ళీ జంజరి తిప్పుకో. కర్త ఇబ్బంది కాలికేమైనా సహస్రమూర్తే పట్టుకోండి, తమ్ముని పట్టుకోండి. సహస్ర పాదాక్షి శిరోర్బాహవే సహస్రనామనే పురుషాయ శాశ్వతే గంధం రాయి. మళ్ళీ కడుగు. పాదాగ్రే గంధభూత నమః చేపట్టు. పాదాగ్రే గంధభూత ఈ చెప్పు మగ్గిటి. పాదాగ్రే గంధభూత నమః విప్రపాదోదకం శిరసి ధృత్వా చేపట్టు. ముగ్గురు తమ్ముల నువ్వు చల్లుకో.
దేవాధ్యస్థానే చతురస్ర మండలాకారం గుర్తువా. మీరు ముగ్గురు కాలు కడుక్కొని సూర్యుని దండం పెట్టి రండి. కాలు కడుక్కొని సూర్య నమస్కారం చేసి రండి. బొర్లే కొన్నీళ్ళు ముంచి, కొన్నీళ్ళు ముంచి అన్న పెద్ద ఆయన పోయి సాయి అన్న పోయి దేవాధ్యస్థానే చతురస్ర అంటే కాళ్ళ మీద పోయి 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 గట్ల దేవాధ్యస్థానే చతురస్ర మండలాకారం గుర్తువా.
నువ్వు పోయాడు పోయా ఈ కాలు
సూర్యుని దండం పెట్టి రండి. సుశాసనం ఆవాహనం నమః ఆసన నమః భాగస్థవిధి గంధం నమః గంధస్యోపరి అలంకరణార్థం సంరక్షితం నమః ఇమాన్ మల్లికామాల్యాన్ సుపుష్పాని కొంచెం కాలు తలుపుకో.
ఇగో గిట చల్లుకో. గిట తీసుకొని గిట గిట
గంధం నమః గంధస్యోపరి అలంకరణార్థం సంరక్షితం నమః ఇమాన్ మల్లికామా దగ్గర జరుపుకో. ఇమాన్ మల్లికామాల్యాంచ సుపుష్పాని సకలారాధనే ఫోటో మీద అన్నం నాయన అన్నం పట్టుకోండి.
ఇలా చేయి పెట్టు, ఇలా పెట్టు, పెట్టు, ఇలా పెట్టు.
మల్లికామాల్యాంచ సుపుష్పాని సకలారాధనే స్వర్చితమస్తు. దండం పెట్టండి, అవో దండం పెట్టండి. సకలారాధనే స్వర్చితమస్తు. ఇందులో ఆవాహనము నమః ఆసన నమః భాగస్య విధి గంధం నమః. ఇక్కడ చేయబెట్టు సాయి మీరు ముగ్గురు అంతదా అండవో తమ్ముని పట్టుకో. కాశీలోను గయలోను ఇట్లా పట్టు. వటావృక్షం కింద ఆమదానం చేస్తే ఎటువంటి పుణ్యఫలం కలుగుతుందో అటువంటి పుణ్యఫలాన్ని నేడు మా అమ్మగారి దశదిన కర్మ ఊన మాసిక సమయాన మాకు కాశీలోన గయలోన గోదావరి తీరాన చేసిన పుణ్యఫలాన్ని కల్పించి రక్షించరయ్య. మా అమ్మగారికి అను అమ్మగారికి మంత్రం ద్వారా ఉత్తమ లోకం స్వర్గలోకం కలిగే విధంగా అనుగ్రహించి రక్షించరయ్య. విష్ణు విష్ణు అనుకోండి, గోవింద గోవింద అనుకోండి, దండరెడ్డి చెప్పుకోండి. పురుషవార్ సంఖ్యానాం విశ్వేషాం దేవానాం శ్రాద్ధ సంరక్షక ఇటు రావాలి. శ్రాద్ధ సంరక్షక శ్రీ మహావిష్ణు పురులవార్ సంఖ్యాన అన్నను పట్టుకోండి. పురులవార్ సంఖ్యానాం విశ్వేషాం దేవానాం శ్రాద్ధ ఇటేసుకో సార్, అంతే ఇటేసుకో. శ్రాద్ధ సంరక్షక నమః భాగస్య విదే గంధం నమః గంధస్యోపరి అలంకరణార్థం సంరక్షిత నమః ఇమాన్ మల్లికామాల్యాంచ సుపుష్పాని సకలారాధనే స్వచ్ఛతమస్తు. పుండరీకాక్ష వాసుదేవ జనార్దన మయ అర్పిత మిదం ద్రవ్యం నేడు మా అమ్మగారి దశదిన కర్మ ఊన ఊన మాసికము ఉన్నందున ఇద్దరు విశ్వ దేవతలకు ముగ్గురు మాతృ దేవతలకు నాయనమ్మకి ఇంకో ఆమెకు మాతృ దేవతలకు శ్రాద్ధ సంరక్షక శ్రీ మహా విష్ణుమూర్తికి ఆవాహనం ఆసనం పాద పుష్ప ధూపదీప నైవేద్యాలతో సంతోషంగా సమర్పిస్తున్నాను. నారాయణ నమస్తే అస్తు శంఖచక్ర గదాధర అక్షయం పిండ దానేన మమ మాతృ ప్రేత తృప్తి కరోభవ నారాయణ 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 విష్ణు విష్ణు అనుకో. కళ్ళు మూసుకొని గోవింద గోవింద అనుకో. కర్తం అధికార సంపదస్థితి భవతీకార సంపదస్థితి భవంతో బ్రువంతు కర్తుం తవాధికార సంపదస్తు ప్రథమ రూపస్యాః. మీరు చేసుకోండి. శమాయుష్యమారోగ్యమాయుధ. ఇందులో ఇందులో అడుగు పెట్టు, అడుగు గిల్లకు అడుగు పెట్టు. సోరే లోపలికి రుమాలు ఏమవుతుంది మీరు చేసుకుంటుంది వాళ్ళు. ఏవం వస్త్రాన్ రమ్యాన్ ధరతాం యవయో శుభం మిత్రావరుణనామా. పెద్ద పట్ల
పెద్ద అది మళ్ళీ
ఎక్కడ పెద్ద ముందు పెట్టు. ఇవేనా?
ఇగో గట్టున్నాయి అన్నయ్య.
ఇవే కదా. శ్రియం ఘటయ
అది గట్టన్నది.
మళ్ళీ
మహ్యతే ధాన్యం. మీ అమ్మగారు నూతన వస్త్రాలు.
కవర్ తీయరాదు.
శ్రియం
కవర్ తీసి గిట్ట
కవర్ తీయి.
వర్ధిష్యమాయుష్యమారోగ్యమాయుధ శోభమానం మహ్యతే ధాన్యం ధనమింద్రాయ.
కవర్ తెచ్చేది.
నా
సో నేను తీసాను రెండు ఆయన పెద్ద అత్తగారు రావాలి. ఇవం వస్త్రాన్ రమ్యాన్ ధరతాం యవయో శుభం
మంచిగా పట్టుకో, జారిపోతుంది.
అదే కానీ తీసిస్తాను.
మిత్రావరుణనామానో. ముందు పెద్ద అత్తగారు. ఇవం వస్త్రాన్ని రమ్యాన్ ధరతాం నేను పట్టుకుంటాను.
రుమాలు రుమాలు.
ఆ చెల్లెకి పట్టుకుంటుంది. దాన్ని లోపల పోయినాక
ఇగో
మహ్యతే ధాన్యం ధనమింద్రాయ సోమాసు. నమస్కారం చేయ నీకు బావలా ఇప్పుడు మెల్లగా కాలంలో పెట్టు. శ్రియం వర్ధిష్యమా పద్వాలది పద్వాలది శోభమానం సోమాసు. ఆ పెద్ద అత్తగారు
ఆ కవర్
పట్టుకుంటారు. శ్రియం వర్ధిష్యమాయుష్యమారోగ్యమాయుధా శోభమానం మహ్యతే ధాన్యం ధనమింద్రాయ సోమా సువర్ణవర్షే. మీ అత్తగారు నూతన మహ్యతే ధాన్యం ధనమింద్రాయ సోమా కాబట్టి అర్థం చేసుకున్నాం. మహ్యతే ధాన్యం ధనమింద్రాయ సోమా సువర్ణకలశే ఇంకున్నదా? ఇవం వస్త్రాని రమ్యాం ధరతాం యువయో శుభం. ఇవం వస్త్రాని రమ్యాం ధరతాం. ఆ తర్వాత రెండు ఆయన
గిట కూడా అటు ఒకటి కప్పే. సరే ఎట్టే చేస్తా రాదు.
ఎట్టేది కరెక్టే. మూడు ఆయన పెట్టినాక చిన్న ఆయన పెట్టారు. మహ్యతే ధాన్యం ధనమింద్రాయ పాత శోభమానం మహ్యతే ధాన్యం ధనమింద్రాయ మహ్యతే ధాన్యం.
మంచిగా కప్పు గట్ల కప్పద్దు, గట్ల కప్పద్దు. పోతు ఇక పోవు, అయిపోయింది.
ఎట్లాగో దీనికి ఇంతే 1 గంట 2 అవుతుంది. దశదిన కర్మే అంటారు. ఖచ్చితంగా 1 గంట 2 అవుతుంది. ఆరోగ్యమహ్యతే ధాన్యం నవం వస్త్రాని రమ్యాం ధరతాం యవయో శుభం అభివస్త్రా సువసనాన్యర్షాని దేనసుతోగా పూయమాన అభిచంద్రావర్తవేనో హిరణ్యపశువాన్ రతినో దేవసోమః. ఇవం వస్తు అంతే కప్పేసి తర్వాత నిరంతరం శ్రియం వర్ధిష్యామ. ముందు పెద్దలు వాళ్ళకి యువం వస్త్రాన్నం యాం వరదాం యువయో శుభం మిత్రావరుణనామానో వ్రతి. ఒక మేనమాత పాలించి మీది వాళ్ళు తీసుకు పక్కకు పెట్టు. మేనమాత పాలించి శోభమానం యువం వస్త్రాన్ రమ్యాన్ ధరతాం యువయో శుభం మిత్రావరుణనామానో ప్రతిషేధాం నిరంతరం యాం యా వరుణీర్యా ఫలా పుష్పయా పుష్పిణీ శతం జీవ శరదో మీదండి మీదండి శతం జీవ శరదో వర్ధమాన ఇత్యవినిగమో భవతి శతమితి శతం దీర్ఘమ మీద మీదండి శతమితి శతం దీర్ఘమాయుః మరుతయేనా వర్ధయంతి శతమేనమేవ సదాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘ. అందుకే మనం మందలియలేదా సుట్నని. శతమితి శతం శతమితి శతం దీర్ఘ ఆగమంటే ఎలా దగ్గరికి వస్తుంది, దగ్గరికి వస్తే తాకుతుంది. అట్లా శుభకార్యం పోతారు కాబట్టి ఆపలే ఇక. శుభం వర్ధిష్యమాయుష్యమారోగ్యమాయుధ శోభమానం మఖ్యతే ధాన్యం ధనమింద్ర. ఆడవాళ్ళందరూ రావాలి. మఖ్యతే ధాన్యం ధనమింద్రాయ సోమాస్మానహిత్యభినిగమో భవతి శతమితి శతం దీర్ఘమాయు మరుతయేనా వర్ధయంతి శతమేనమేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం ఒకటి ఉండే, రెండు రాసిన లోపల ఒకటి ఉండే ఆడబిడ్డ కొట్టమని పెద్ద ఆమెను. శతమితి శతం దీర్ఘమాయు ఆడబిడ్డ కొట్టమని అయిపోతుంది. ఎవరైనా ఒక ఆడబిడ్డ. శతమితి శతం దీర్ఘమాయు మరుత ఏనామర్త. అసలు ఇంటి దాకా పోయి రావచ్చు మీరు బొట్టు పెట్టుకున్నదంటే బయట పోయి రావచ్చు. శతమితి శతం దీర్ఘమాయు మరుత ఏనా వర్ధయంతి శతమేనమేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. అగ్నే యశస్విన్ యశసే మామర్పయేంద్రావతి మవచితిమిహావహ అయం మూర్ధా పరమేష్టే సువర్చా సమానానాముత్తమ శ్లోకో అస్తః. పశ్యతి పుత్రం పశ్యతి పౌత్రం ప్రప్రజయా పశుభిర్మిథునేర్జాయతే.
శతం జీవ శతమానం భవతి శతాయసు పురుష శత ఆయుష్యేవేంద్రియే వృద్ధి ప్రతిష్టతి. శతం జీవ శరదా వర్ధమాన ఇత్యపి నిగమం. ఆడబిడ్డలు కూడా బొట్టు పెట్టుకోవాలి. ఆడబిడ్డలు కూడా శతం మీ కొడు మీ అల్లు సార్లు కూడా శతం ఇతి శతం బొట్టు పెట్టి ఆడబిడ్డ పెడుతుంది. అక్కడ బొట్టు పెట్టి కొబ్బరికాయ కొడితే అయిపోతుంది. శతమితి శతం దీర్ఘమాయు మరుతయేనా వర్ధయంతి శతమేనమేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయు. అగ్నేయస్యసేమ మర్పయేంద్రావతి అపచితి మిహావహ. అవే పంచకంతం చేసిన పూజనీళ్ళు అవే. నేను కూడా వెళ్తా. శతమితి శతం దీర్ఘమాయు.